ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, పెన్షనర్లందరికీ సంబంధించి మరో ముఖ్య ప్రకటన అయితే వచ్చింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ఇప్పటికే 8వ పే కమిషన్ విషయంలో ఆలస్యం చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఇక 8వ పే కమిషన్ ఏర్పాటు ఇంకా జరగలేదు. అయితే ఇదే నేపథ్యంలో అటు EPS 95 పెన్షనర్లు కూడా ఊరట లభించలేదన్న సంగతి తెలిసిందే. సుదీర్ఘకాలంగా EPS 95 పెన్షనర్లు తమ యొక్క మినిమం పెన్షన్ను 1000 రూపాయల నుంచి 7,500 రూపాయలకి పెంచాలని ఎంతో కాలంగా డిమాండ్ చేస్తున్నారు. అయితే దీనిపై ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి అధికారికంగా ఎలాంటి స్పందన లేకపోవడం గమనార్హం అంటున్నారు. నిజానికి కేంద్ర ప్రభుత్వం నియమించినటువంటి పార్లమెంటరీ కమిటీ కూడా పెన్షనర్ల డిమాండ్లన్నీ కూడా సహేతుకమైనవే అన్నవి. అంటే వాళ్ళు నిజమైన డిమాండ్లని అవన్నీ కూడా కరెక్ట్ అయినైతే ఆ కమిటీ కూడా తెలిపింది. అయినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికీ మినిమం పెన్షన్ పెంపుదల విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోవడం లేదు. గతంలో మినిమం పెన్షన్ 3,000 రూపాయలకి పెంచుతామని చెప్పేసి ప్రతిపాదనలు వచ్చినప్పటికీ ఆఖరికి అది కూడా కార్యరూపం దాల్చలేదు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం 7,500 రూపాయలు పెన్షన్ పెంచాలని EPS 95 పెన్షనర్లు అయితే కనుక పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నారు. దీనికి తోడు EPF 95 సంబంధించినంత వరకు కూడా అటు హయ్యర్ పెన్షన్ విషయంలో కూడా పెన్షనర్లు అసహనంతో ఉన్నారు. ముఖ్యంగా పెన్షనర్లు హయ్యర్ పెన్షన్ విషయంలో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినప్పటికీ కూడా అర్హులైన పెన్షనర్లు ఎవరికీ కూడా పెన్షన్ పే ఆర్డర్లు అందించడానికి ఇంకా కసరత్తు పూర్తి స్థాయిలో ఊపందుకోలేదు. ఇక EPS 95 పెన్షన్కి సంబంధించి వాళ్ళు కీలకమైన విషయాలు కేంద్ర ప్రభుత్వం ఇటీవలే వెల్లడించింది. అందులో ఈ పథకం కింద దాదాపు 81 లక్షల మందికి పెన్షన్ లభిస్తుందని పేర్కొంది. అయితే ఈ మొత్తంలో కేవలం 53,541 మందికి మాత్రమే 6,000 రూపాయల కన్నా ఎక్కువ పెన్షన్ లభిస్తుంది అంటూ కేంద్ర కార్మిక ఉపాధి శాఖ సహాయ మంత్రి శోభా పేర్కొన్నారు. నిజానికి చూస్తే EPS 95 pension కింద కనీస పెన్షన్ 7,500 రూపాయలు చేయాలని ట్రేడ్ యూనియన్లు ఎప్పటి నుంచో సుదీర్ఘకాలంగా డిమాండ్ చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. మరోవైపు ఇదే గణాంకాల్లో ఈ ఏడాది మార్చి 31వ తేదీ నాటికి దాదాపు 49 లక్షల మందికి నెలకు 1,500 కంటే తక్కువ పెన్షన్ లభిస్తుందని ఆవిడ లెక్కల్లో అయితే కనుక పేర్కొనడం జరిగింది. మరోవైపు EPS 95 pension అంటే మినిమం పెన్షన్ విషయంలో పెన్షనర్లు పెద్ద ఎత్తున ఖచ్చితంగా మినిమం పెన్షన్ అనేది పెంచాల్సిందే అని పట్టుబడుతున్నారు. అయితే దీనిపై కేంద్ర ప్రభుత్వం మరి త్వరలోనే సానుకూలమైన నిర్ణయం తీసుకోవాలని పెన్షనర్లు డిమాండ్ చేస్తున్నారు. అయితే దీనిపై కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తూనే అధికార వర్గాలు చెప్తున్నాయి. అయితే ఇప్పటి వరకు ఏ విషయం కూడా అధికారికంగా ప్రకటించలేదు.